జై శ్రీరామ్ అండి. రాబోయేది వినాయక చవితి కాబట్టి చాలా మంది కాంపిటీషన్ గా ఫీల్ అవుతూ ఉంటారు. పక్క వీధి వాడు 6 ప్యాక్ ఉన్న విగ్రహాన్ని పెడితే మనం కనీసం 8 ప్యాక్స్ ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేయాలి కదా అనుకుంటూ ఉంటారు. పక్కన వీధి వాడు 6 అడుగుల విగ్రహాన్ని పెడితే మనం కనీసం 10 అడుగుల విగ్రహాన్ని పెట్టాలి కదా అనుకుంటూ ఉంటారు. వాళ్ళు బాహుబలి విగ్రహాన్ని పెట్టారంటే మనం కొంచెం వింతగా ఉండే విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేయాలనుకుంటూ ఉంటారు. దయచేసి ఇలాంటి కాంపిటీషన్స్ కి దూరంగా ఉండండి. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ నీ ఆడంబరాల్ని చూడ్డు, ఎప్పుడైనా భగవంతుడు నీలో భక్తిని చూస్తాడు. కాబట్టి పసుపుతో ఆయన రూపాన్ని చేసి ఆయనకి పూజించినా సరే ఆ పూజల్ని ఆయన అందుకుంటాడు. కాబట్టి ఆడంబరాలకి దూరంగా ఉండండి. అండ్ నెక్స్ట్ పాయింట్, పర్యావరణం అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని రక్షించడం అనేది అవసరం. కాబట్టి పర్యావరణానికి హాని కలుగజేసే ఎలాంటి విగ్రహాలని మీరు కొనుగోలు చేయకండి. అండ్ నెక్స్ట్ పాయింట్, మీరు విగ్రహాలు కొనుగోలు చేసేటప్పుడు ఆ వెండర్స్ హిందువులా కాదా అని చెప్పి చెక్ చేసుకోండి 1కి 4 సార్లు. ఎందుకంటే వేరే మతస్థులు ఎవరు నీ దేవుళ్ళని గౌరవించరు, పూజించరు. వాళ్ళ దగ్గర మనం ఎందుకు కొనుగోలు చేయాలి? కాబట్టి 1కి 4 సార్లు ఆలోచించి వాళ్ళు హిందువులేనా కాదా అని తెలుసుకొని మరీ కొనండి. అండ్ నెక్స్ట్ పాయింట్, విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేస్తాము, పూజలు చేస్తూ ఉంటాం. కానీ మధ్య మధ్యలో సినిమా పాటలు, రికార్డింగ్ డాన్స్లు వేస్తూ ఉంటారు. దయచేసి ఇవన్నీ మానుకోండి. ఎవరైతే మండపం వేసి అందులో స్వామివారిని ప్రతిష్ఠింపచేసి 9 రోజులు పూజలు చేయాలి అని సంకల్పించుకున్నారో ఆ మెంబర్స్ ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. ఆ 9 రోజులు కూడా స్వామివారి భక్తి పాటలను ఆలపించడానికి, భజనలు చేయడానికి, ప్రవచనాలు చెప్పడానికి మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వండి. రామాయణ మహాభారతాలు, ఇతిహాసాల గురించి అక్కడ చర్చించడం వల్ల చిన్న చిన్న పిల్లలు వాటి గురించి తెలుసుకునే అవకాశం ఉంది. దానివల్ల మన హిందూ సమాజానికి మేలు కలుగుతుంది. కాబట్టి ఆ దిశగా మీరు అడుగులు వేయండి. అండ్ లాస్ట్ పాయింట్ ఏంటి అని అంటే, 9 రోజులు పూజలు బాగానే చేస్తారు, భక్తి గీతాలను ఆలపిస్తారు. కానీ నిమజ్జనం చేసేటప్పుడు వాటర్ లేని ప్రదేశాల్లో నిమజ్జనం చేస్తూ ఉంటారు. అలా చేయడం ఎంతటి మహాపాపమో తెలుసా? మీ దగ్గర వాటర్ లేవు నిమజ్జనం చేయడానికి అన్నప్పుడు అసలు విగ్రహాల్ని కొనుగోలు చేయకండి. చేసే పని భక్తి శ్రద్ధలతో చేయండి. నిమజ్జనం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈ పాయింట్స్ అన్ని మన హిందూ సమాజానికి ఒకసారి గుర్తు చేయాలి కాబట్టి దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తో షేర్ చేయండి. జై శ్రీరామ్.